మనుషుల్లో విలువలు మచ్చుకైనా కనిపించడం లేదా? వివాహేతర సంబంధాల కోసం స్త్రీ పురుషులు ఎందుకు వెంపర్లాడుతున్నారు? మన దేశంలో ఈ విపరీతాలు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి? క్రైమ్ రేట్లో ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ దై సింహభాగం ఉందా? ఎందుకు ఈ వైపరీత్యం? దేనికోసం ఈ ఆరాటం? భాగస్వామి దగ్గర లేనిది కొత్త వ్యక్తిలో ఏముంది? మానసిక నిపుణులు ఏమంటున్నారు? Let's watch the story.
వివాహం విద్యనాశాయ శోభనం సర్వనాశాయ అనేది ఒకప్పటి సామెత. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కే కొద్దీ ఆ సామెత మరుగున పడిపోయి వింత పోకడలు కనిపిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటలు మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా పోస్టింగులు, కొత్త కొత్త పరిచయాలు ఇవన్నీ దంపతుల మధ్య దూరాన్ని పెంచేస్తున్నాయి. ఫలితం కొత్తదనం కోసం ఆరాటం, తమకు దొరకనిదేదో అందుకోవాలనే పోరాటం. అందుకే ఈ వివాహేతర సంబంధాలు ఇవే ఇప్పుడు కుటుంబాలని విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఒకప్పుడు ఇలాంటివేవి లేవా అంటే పురాణాల నుంచి ఈ వివాహేతర సంబంధాల ప్రస్తావన ఉంది. గౌతమ మహర్షి అహల్యల కథ కూడా ఇలాంటిదే. గౌతమ మహర్షి అహల్యను అపార్థం చేసుకుని పాషాణంలా మారమంటూ ఆవేశంలో శపిస్తాడు. ఆ మధ్య వచ్చిన సినిమాలోనూ ఇదే టాపిక్ను కామెడీ ట్రాక్ కోసం వాడారు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. స్వామి నదికి పోలేదా అంటూ సమంత చెప్పే ఆ డైలాగ్ అప్పట్లో థియేటర్లలో చప్పట్లు కొట్టించింది కూడా. అయితే అది సినిమా, కానీ రియాలిటీలో కూడా ఇలాంటి సంఘటనలు అనునిత్యం దర్శనమిస్తున్నాయి. ఏదో ఒక మూల రోజు ఏదో ఒక కథ వింటూనే ఉన్నాం. ఇందుకు కారణాలు కోకొల్లలు. వధూవరుల అంగీకారం లేకుండా పెద్దలు పెళ్లిళ్ళు ఫిక్స్ చేయడం ఒక కారణమైతే, ఇష్టం లేని పెళ్లిళ్ళు మరో కారణంగా చెప్పవచ్చు. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ సంఘటనలు సైతం వెలుగు చూస్తున్నాయి. అవే తూనీగా తూనీగా ప్రేమ కథలు. నిజమే, పూర్వ విద్యార్థుల సమ్మేళనాల పేరుతో గెట్ టుగెదర్లు ఏర్పాటు చేసుకోవడం, చిన్ననాటి ఆకర్షణలు, అప్పుడు అలివి కాని కోరికలు ఇప్పుడు తీర్చుకునేవారు ఈ మధ్య తారసపడుతున్నారు. అందుకోసం భర్తని, సొంత పిల్లల్ని చంపేందుకు విషం ఇచ్చిన మహిళామణులు ఉన్నారు. అయితే మానసిక వైద్యులు మాత్రం పరస్త్రీ వ్యామోహాన్ని, పరపురుషుడిపై కోరికని తేలిగ్గా తీసుకోవద్దంటున్నారు. నిజానికి మనసు అంతరాల్లో దాగి ఉన్న కోరికలు అవకాశం దొరికినప్పుడు గుర్రాలై పరుగులు తీస్తున్నాయి. అందుకే సినీ గేయ రచయిత కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలు వస్తే అని ఓ ఫ్యాంటసీ సాంగ్ కూడా రాశారు. నిజానికి పాట ఇప్పుడు చాలామంది మిడిల్ ఏజ్డ్ జంటలు తన పార్ట్నర్కు తెలియకుండా ఏదో మూల ఆలపిస్తూనే ఉన్నాయి.
ఇలా విపరీతమైన ఆలోచనలకు కారణాలు లేకపోలేదని నిపుణులు అంటున్నారు. నిజానికి ఈ సంస్కృతి విదేశాల్లో, మరీ ముఖ్యంగా అమెరికా, కెనడా, యూకే లాంటి పాశ్చాత్య దేశాల్లో కనిపించేది. గ్లోబలైజేషన్ పుణ్యమాని అది భారత్ను ఆవహించింది. మొఘల్ కాలంలో ఇలాంటి వివాహేతర సంబంధాలు కోకొల్లలు. ఈ మధ్యే మొఘల్ చక్రవర్తి అక్బర్ మన దేశాన్ని పాలించిన సమయాన్ని ఆధారంగా తాజ్ అనే పేరుతో ఓ సిరీస్ జీ ఫైవ్లో విడుదలైంది. అది చూస్తే మొఘలాయుల వ్యసనాల కోసం ఎంత దిగజారారో తెలుస్తుంది. ఇప్పటి వరకు సలీం అనార్కలీల కథ అపూర్వమైన ప్రేమగాథగా చరిత్ర పుస్తకాల్లో లిఖించబడింది. కానీ అది వావి వరసలేని బంధం, వ్యామోహమని సదరు తాజ్ సిరీస్లో డైరెక్టర్ బోల్డ్గా చెప్పేశాడు. సలీం అని యువరాజుకు సప్త వ్యసనాలున్నాయని, అక్బర్ వివాహేతర బంధాన్ని అనార్కలితో కొనసాగించాడని, వారికి పుట్టిన కొడుకే దనియాలని చరిత్ర చెబుతోంది. అయితే తన కొడుకు వయసు ఉన్న సలీంతో అనార్కలి ప్రేమాయణం నడిపిందనేది వావి వరుసలు లేని ఆ ప్రేమ కథకు అంత ప్రచారం ఎందుకొచ్చిందో ఇప్పటికీ చాలామంది చరిత్రకారులకు అర్థం కాదట. సరే, గతం గతహ, ఆ చండాలాలను మనం ఆదర్శంగా తీసుకుని ఉద్ధరించేదేముంది, అది వదిలేద్దాం. మరి అన్యోన్య దంపతులైన పతి పత్నీల మధ్య ఆ ఓ ఎందుకు వచ్చి చేరుతున్నట్లు? దీనికి చాలా కారణాలున్నాయంటున్నారు మానసిక నిపుణులు. ముఖ్య కారణం సమయం కేటాయించకపోవడం. పార్ట్నర్కి తగినంత టైం ఇవ్వకుండా కెరీర్ మీద దృష్టి సారిస్తూ డబ్బు వెంట పడుతుంటే భాగస్వాములు కోరికల వెంట పడుతున్నారు. వంద కేసుల్లో తొంభై కేసులు ఈ బాపతుకు చెందినవేనట. పార్ట్నర్ మీద ఆసక్తి తగ్గడం, ప్రేమాభిమానాలకు దూరం చేయడం ఒక కారణమైతే మెంటల్ కండిషన్ కూడా ఒక కారణంగా చెబుతున్నారు డాక్టర్లు. ఇరవై నాలుగు గంటలు చేతిలో మొబైల్ ఉండడం, అందులో అనుకోకుండా తారసపడుతున్న అడల్ట్ కంటెంట్తో పరాయి వ్యక్తుల మీదకు మోజు పెంచుకోవడం కారణంగా తెలుస్తోంది. ఉచ్చనీచాలు మరచిపోయి ఎంతకైనా తెగించడానికి వారి మానసిక పరిస్థితితో పాటు హార్మోన్ల ప్రభావం సైతం అధికంగా ఉందనేది ఓ సర్వే చెబుతున్న అక్షర సత్యం. ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల హార్మోన్ల ప్రభావం అధికమవడం కూడా ఈ వైపరీత్యాలకు కారణంగా చెప్పవచ్చు. ఒకప్పుడు తమను తాము నియంత్రించుకునేందుకు దైవభక్తిపై చాలామంది దృష్టి సారించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నిత్యం సోషల్ మీడియా అనే సైతాన్ వెంటాడుతూ ఉండడంతో తప్పు చేయక తప్పని పరిస్థితి వచ్చి పడుతోంది. దేశంలో ప్రతి వంద హత్య కేసుల్లో సుమారు ఎనభై శాతం కేసులు ఈ అక్రమ సంబంధాల వల్లే జరుగుతున్నాయంటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మన రాజ్యాంగంలో వ్యక్తి స్వేచ్ఛ అనే ఒకే ఒక్క క్లాజును ఉపయోగించుకుని కోర్టులు సైతం ఈ విపరీత ధోరణులకు కళ్యాలు వేయలేకపోతున్నాయి. దీంతో ఇబ్బడి ముబ్బడిగా యాప్లు సైతం వచ్చేశాయి. లోన్లీగా ఉన్నారా, బోర్ ఫీల్ అవుతున్నారా, ఈ సాయంత్రాన్ని ఆహ్లాదంగా గడపాలని కోరుకుంటున్నారా అంటూ డేటింగ్ యాప్లు నెట్టింట స్వైర విహారం చేస్తున్నాయి. వీటిపై నియంత్రణ ఏమాత్రం లేదు. ఇకపోతే ఓటీటీల కల్చర్ కూడా బెడ్రూమ్లోకి చొచ్చుకురావడం, దాని మీద కంట్రోల్ లేకపోవడం, మితిమీరిన శృంగారం ప్రసారం చేయడం, అందుకు సెన్సార్ లేకపోవడం ఒంటరిగా ఫీల్ అవుతున్న పార్ట్నర్ను తప్పుదోవ పట్టిస్తోంది. దేశంలో వివాహేతర సంబంధాలు పెరుగుతుండడం ఆందోళనకు గురిచేస్తుంది. అయితే తాజాగా ప్రముఖ dating app Ashley Madison June రెండు వేల ఇరవై ఐదు డేటాను రిలీజ్ చేసింది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కోసం తమ యాప్ను వాడే వారిలో తమిళనాడులోని కాంచీపురం నెంబర్ వన్ ప్లేస్లో ఉందని తేల్చి చెప్పింది. టాప్ టెన్లో central Delhi, Gurgaon, Gautam Buddha Nagar, south west Delhi, Dehradun, east Delhi, Pune, Bengaluru, south Delhi ఉన్నాయని ఈ యాప్ చెప్పుకొచ్చింది. కాగా హైదరాబాద్ ఈ లిస్టులో పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమంటే బాగా చదువుకున్నవారు, కాస్మోపాలిటన్ ఏరియాల్లో నివసించేవారు ఈ డేటింగ్ యాప్లతో వివాహేతర సంబంధాలపై ఎక్కువ ఫోకస్ పెడుతున్నారని తేటతెల్లమైంది. అయితే ఈ విపరీతాలు గ్రామాల నుంచి ద్వితీయ, తృతీయ స్థాయి నగరాల వరకు అన్ని చోట్ల ఉన్నాయని సర్వేలు చెబుతున్నాయి. క్రైమ్ రేట్ను చూస్తే ఈ వివాహేతర సంబంధాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాటర్ ఏంటయ్యా అంటే భాగస్వామికి సమయం కేటాయించకపోతే ఇలా పక్కచూపులు చూస్తారనేది ఇక్కడ అంతా తెలుసుకోవాల్సిన నిజం. మనసు విప్పి దంపతులు మాట్లాడుకోవాలి. ఎప్పుడూ డబ్బు యావనే కాదు, పార్ట్నర్ని పట్టించుకోవాలి. నేర నిరూపణలోనూ టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతూనే ఉంది. కాల్ డేటా తీస్తే క్షణాల్లో ఏం జరిగిందో పోలీసులు కూపీలాగుతున్నారు. అవి కాకుండా లొకేషన్ ట్రాక్ చేయడం, గూగుల్ టేక్అవుట్లతో పాటు ఎక్కడ చూసినా సీసీ కెమెరాల పహారా ఉండనే ఉంది. అందుకే హత్య జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే ఇది వివాహేతర హత్యగా తేల్చి అందుకు స్కెచ్ వేసిన భర్తనో భార్యనో జైలుకు పంపిస్తున్నారు పోలీసులు. ఇక్కడ ఒక్కటే ఆలోచించాలి, కేవలం ఎవరికి వారు స్వీయ నియంత్రణ పాటించాలి తప్ప ఎవరూ చేసేదేమీ లేదు. వివాహేతర సంబంధం కోసం, పరాయి వారి పొందు కోసం పార్ట్నర్ని చంపేస్తే జైలుకెళతారు, కానీ సుఖాన్ని ఎలా పొందుతారు? ఈ చిన్న లాజిక్ను చాలామంది ఎలా మిస్ అవుతున్నారో అర్థం కావటం లేదు. అందుకే మర్డర్లు చేసిన వెంటనే దొరికిపోతున్నారు. క్షణికావేశాలతో బ్రతుకులు జైలు పాలు చేసుకుంటున్నారు. మీకేం కావాలో ముందు మీ పార్ట్నర్కి క్లియర్గా చెప్పండి. అంతేకాదు, చాటుమాటు వ్యవహారాలు నడిపితే ఎప్పటికైనా బయటపడక తప్పదు. ముందు ఒంటరితనాన్ని జయించాలి. మంచి స్నేహితులతో నిత్యం టచ్లో ఉండాలి. ఎప్పుడూ ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి. లైఫ్ను బిజీగా మార్చుకోవాలి. Empty mind is devil's workshop, so be careful.